హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్. ఇవాళ మా కర్రీ కాళ్ళ షేర్వా. చూడండి, మొత్తం ప్రాసెస్ పెడతాను చూడండి ఫ్రెండ్స్. ఇదేమో ఉడికిపోయింది. దీంట్లోనే ఉడికినప్పుడే పచ్చిమిరకాయ, ఎల్లుల్లిపాయలు వేసుకో, పచ్చిమిరకాయలను ఎర్రగడ్డ వేసుకోవాలి. అందులోనే మసాలా కూడా వేసుకోవాలి. మొత్తం రెడీ చేసుకొని పెట్టాను. ఫస్ట్లోనే అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి, ధనియాలు, కొంచెం జీలకర్ర, తర్వాత చెక్క లవంగా వేసి పట్టేసాను ఫ్రెండ్. చూడండి, చక్కగా ఇది బాగా గుజ్జుగా మగ్గాలి. మగ్గాక ఉప్పు, కారం, పసుపు వేసుకొని వాటర్ వదిలేయాలి. చిక్కగా చాలా బాగుంటుంది. నేనైతే మసాలా ఎక్కువ వేయను ఫ్రెండ్. ఇదైతే గుజ్జుగా దగ్గరకు వచ్చేసింది ఫ్రెండ్, చూసారా? నూనె కూడా పోసేసాను ఇందులో, నూనె కూడా పోసేసాను ఇందులోనే. ఉప్పు, కారం, పసుపు కూడా వేసేస్తున్నాను. కొంచెం కారం ఎక్కువగానే ఉండాలి ఫ్రెండ్. చూడండి, బాగా కలిపేసి కొద్దిసేపు ఇది కూడా మగ్గాక అప్పుడు వాటర్ పోసుకోవాలి. చక్కగా మగ్గిపోయింది చూసారా? వాటర్ పోసేస్తున్నాను. వాటర్ తగినన్ని వాటర్ పోసుకొని చక్కగా షేర్వాలాగా పెట్టుకోవాలి. ఇది ఉడికాక అప్పుడు మనము కొత్తిమీర దించుకునే ముందు కొత్తిమీర వేయాలి. వాటర్ అంత మాత్రం వాటర్ అన్నా ఉండాలి. వాటర్ ఉంటే చక్కగా ఉడికిపోయి మనము షేర్వాలాగా పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఉడికాక, ఉడికి దింపే ముందు కొత్తిమీర వేస్తాను. ఉడుకుతుంది ఫ్రెండ్ కూర, చక్కగా కట్టా కట్టా ఉడుకుతుంది చూడండి, దగ్గరకు వస్తుంది. కొత్తిమీర అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది కాళ్ళ షేర్వా అంటే షేర్వా లాగానే ఉండాలి కదా, అందుకని ఉడుకుతుంది. కొత్తిమీర వేసేసి కొంచెం సేపు ఇంకా ఒక 5 నిమిషాలు ఉంచి ఆపేస్తాను. చూసారా, చక్కగా ఉడికిపోయింది. ఈ మాత్రం షేర్వా అన్న ఉండాలి. కాళ్ళ షేర్వా అంటే ఈ మాత్రం షేర్వా అన్న ఉండాలి. మనం వేడి వేడి మీద ఇంత పలసగా కనపడిద్ది, కానీ దింపుకొని ఒక 10 నిమిషాలు పెట్టేస్తే చిక్కగా అయిపోద్ది ఫ్రెండ్స్. గమనించారో లేదో ఎప్పుడైనా మీరు. ఈ ప్రాసెస్ తెలిసిన వాళ్ళకి కాదు, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, బ్యాచిలర్స్కి మాత్రమే. తెలిసిన వాళ్ళు స్కిప్ చేయవచ్చు. నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఉంటా, బాయ్.